తెలుగునాట తిరుగులేని కథానాయిక సమంత. ఏ మాయ చేసావేతో మొదలైన ప్రయాణం కొన్నేళ్లలోనే సమంతను తెలుగువారికి ఎంతో దగ్గర చేసింది. ఆమె సాధించిన గొప్ప విజయాలను చూశారు. ఆమె వ్యక్తిగత జీవితంలో ఆటుపోట్లను చూశారు. కానీ లేడీ సూపర్ స్టార్ ఎప్పుడూ ఒకేలా ఉండటం, సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడటం మాత్రం ఇప్పటికీ చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది, మరికొందరిలో స్ఫూర్తిని నింపుతోంది.
ఒకప్పుడు సమంత అంటే ఆమె సినిమాలు, ఆమె నటన, ఆ పాటలు ప్రేక్షకులను పలకరించేవి, ఉర్రూ తొలగించేవి. కానీ కొంతకాలంగా సమంత అంటే సమస్యలు మాత్రమే వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. కోవిడ్కు ముందు వరకు సమంత లైఫ్ చాలా కూల్గా ఉంది. సినిమాలు, చాట్ షోలు అద్భుతంగా గడిచింది. వన్స్ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిన తర్వాత మాత్రం సమంత తేరుకునే సమయం దొరకడం లేదు. ముందు చేతితో డివోర్స్, ఆ తర్వాత మయోసైటిస్తో ఇబ్బందులు, వీటి మధ్య సినిమాలు, వాటి ఫెయిల్యూర్. ఇప్పుడు మంత్రి Konda Surekha వివాదాస్పద వ్యాఖ్యలు. సమస్యలన్నింటినీ సమంత ఎదుర్కొంటున్న విధానం పరిశ్రమ వర్గాల్ని మాత్రమే కాదు, మరెందరికో స్ఫూర్తిని నింపుతోంది. Naga Chaitanya సమంత విడాకులు తీసుకోవడానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆరే కారణమంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మంత్రి Konda Surekha. దీనిపై అక్కినేని ఫ్యామిలీతో పాటు సమంత కూడా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాజకీయాల్లోకి తమను లాగడం సరికాదని ఎక్స్లో పోస్ట్ చేశారు. సినీ ప్రముఖులంతా సురేఖ వ్యాఖ్యల్ని తప్పుపడుతూ పోస్టులు పెడుతున్నారు. అయితే తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశంపై సమంత ఎంతో హుందాగా, మర్యాదగా, గౌరవంగా స్పందించిన తీరు అందరి దృష్టిని ఆకర్షించింది.